ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో, అలానే ఫ్రెండ్స్ మరి దిట్టంగా ఫ్రెండ్స్ మరి అలానే ముర్రలతో కనిపిస్తున్నటువంటి, ఏనా పళ్ళు ఉన్నాయనా?
రెండు పళ్ళు.
ఫ్రెండ్స్ మరి రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ కోడెలు అని చెప్పుకోవచ్చు. మీకైతే కనిపిస్తున్నాయి వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా మరి వీడియోలో అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్పినారా కాడి రేటు?
1.20 చెప్పిన.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. మరి భౌతనైనా దూడలు భరోసా?
ఆవిడ చేతన ఇంకా గ్యారంటీ ఇస్తాం.
సాధనం కాడికి అయితే గ్యారంటీ ఇస్తారు. రైట్. మా అన్నవారి వారి గురించి మీకు అర్థం చేసిన విషయమే. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కడివిల.
కడివిల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
రామాంజనేయులు.
మీ నెంబర్ చెప్పండి.
76.
76.
80.
80.
80.
80.
60.
60, లాస్ట్ 40. ఎవరైనా ఇంటికాడికి వస్తే కానీ రేటు కట్టుకొని కానీ మాట్లాడొచ్చు అంటావు. మరి ఒకవేళ ఎవరైనా రైతులు వస్తే ఒకటి కూడా ఇస్తావా, కాడే అమ్ముతావా? నచ్చిన రేట్ వస్తే ఒకటి ఒకటి కూడా మాట్లాడుకోవచ్చు. అదే అదేనా. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, దూడల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.